ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్త వరవడికి, భావితరాల సేవలకు నాంది పలికిందని గుంటూరులో బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్యాహ్న బడి భోజన పథకానికి మరి అపర అన్నపూర్ణగా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు కీర్తించే, అలానే అన్నదాతలకు స్ఫూర్తి ప్రదాతగా, అన్నదానానికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన తూర్పుగోదావరికి చెందిన కీర్తిశేషురాలు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడాన్ని బ్రాహ్మణ సమాజం హర్షిస్తుంది. ఎందువల్లంటే డొక్కా సీతమ్మ గారు స్వాతంత్రం పూర్వక ముందు నుంచి ఆమె వంద ఎకరాలను సైతం అమ్మి బాటసారులకి ఉచితంగా అన్నదానం కార్యక్రమాలు వారు ఆమె కుటుంబ సభ్యులు నిర్వహించేవారు. అప్పట్లో ఆమె లంకల గన్నవరంలో నివసించేది. ఆమె పేరు మరి చిరస్థాయిగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నిలిచిందంటే ఆమె చేసిన సేవా కార్యక్రమం వల్లే ఆమెను ఈ రోజుకి చెప్పుకోవటం జరుగుతుంది. ఆమె బ్రిటిష్ వారికి కూడా మరి వాళ్ళు ఆకలి టయానికి వస్తే అన్నం, ఆహార పదార్థాలు అందించటం జరిగేది. అట్లానే లంకల్లో గ్రామాల్లో వరదలు వస్తే ఆమె వారికి పడవల్లో తీసుకెళ్లి భోజన సదుపాయాల ఏర్పాట్లు చేయటం చేసేది. మరి అట్లాంటి స్ఫూర్తి ప్రదాత పేరుని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, అట్లానే ఉప ముఖ్యమంత్రిగా మరి డొక్కా సీతమ్మ గారి పేరు ప్రతిసారి ప్రతి మీటింగ్లో సమావేశంలో మరి చెప్పి ఆమె సేవల్ని కొనియాడుతూ ఉండే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి బ్రాహ్మణ సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున ప్రభుత్వ పథకాలకి గత ప్రభుత్వంలో చూసాం, ప్రజల సొమ్మును దోచుకొని మనీ లాండరింగ్ క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, జగనన్న గోరు ముద్దల పథకం అంట, గోరు ముద్దల పథకం, ఇదే పథకానికి ఆయన పేరు పెట్టాడు. ఎంత సిగ్గుచేటు! ఇట్లాంటి క్రిమినల్స్కి ప్రభుత్వ పథకాలు పేర్లు పెట్టుకోవటం దేశంలో ఎక్కడా లేదు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చూసినా, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రులుగా చూసినా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కాలంలో చూస్తున్నా ఆయన జాతీయ నేతలు, సేవా రంగాల్లో ఉన్న మరి కీర్తిశేషుల పేర్లని ప్రభుత్వ పథకాలకి మనం పెట్టడం చూసాం. అన్న నందమూరి తారక రామారావు గారి పేరుతో అన్నా క్యాంటీన్, అట్లానే ఈ రోజున రాష్ట్రపతిగా పనిచేసిన అబ్దుల్ కలాం గారి పేరు, అట్లానే స్కూల్ పిల్లలకి బ్యాగులు పుస్తకాలు ఇచ్చే పథకం పేరు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, ఇట్లాంటి పథకాలు ఎన్నో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చంద్రబాబు గారు గతంలో ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇది ప్రజలకి ఆకాంక్షగా ఉన్న పేర్లనే పెట్టడం వల్ల ఈ రోజున భావి తరాలు, భవిష్యత్ తరాలు, విద్యార్థులు ఎవరు వీళ్ళు, ఈ పథకానికి ఎందుకు పేర్లు పెట్టారని చెప్పి వారి సేవల్ని తెలుసుకొని వారిలాగా భవిష్యత్తులో ఈ దేశంలో మారే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళకి వాళ్ళకి చరిత్ర తెలుసుకునే అవకాశం మరి ఈ పథకాల ద్వారా కలుగుతుందని బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేస్తుంది. బ్రాహ్మణ సమాజం తరపున పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలానే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.